Welcome to V V B nine news channel. N T R జిల్లా పెనుగంచిప్రోలు పెనుగంచిప్రోలు మండలంలో ఎన్ఆర్జీఎస్ పనుల్లో భారీ అవకతవకలు జరిగాయన్న ఫిర్యాదులతో బుధవారం పెనుగంచిప్రోలు మండల కేంద్రంలో ఎన్టీఆర్ జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్ ఏ రాము వారి చేత విచారణ చేపట్టారు. ఫీల్డ్ అసిస్టెంట్ సుమారు పదిహేను లక్షలు కుంభకోణం చేసినట్లు ఫిర్యాదులు రావడంతో విచారణ చేపట్టారు. ఎవరైతే ఇతనిపై ఫిర్యాదు చేస్తారో గతంలో వారిపై ఎస్టీ కింద కేసు కూడా పెట్టడం జరిగిందని, ప్రస్తుతం గ్రామంలో జరిగిన అవినీతిపై కొందరు పెద్దలు ఫిర్యాదు చేయగా వారిని కూడా అదే బెదిరిస్తున్నారని వారు వాపోతున్నారు. ప్రభుత్వ ప్రజాధనం వృధాగా కాకుండా ఉండాలని మేము వీటిపై ఫిర్యాదు చేశామని ఫిర్యాదుదారులు వాపోతున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ ఏ ఎండక గొడుగు పడతాడని, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే వారి పక్కన వైఎస్ఆర్ పార్టీ ఉంటే వారి పక్కన చేరి వారి అండదండలు చేజిక్కించుకుంటాడని, ఇతనిపై అంటేనే చర్యలు చేపట్టాలని కోరగా ఇతని డిఫాల్ట్ కింద పెడుతున్నామని, ఇతనిపై కులం కషంగా పరిశీలన చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ తతంగమంతా పెనుగంచిప్రోలు ఏపీఎంకే ఎంపీడీఓలకు తెలుసని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో అవినీతి రాజ్యమేలుతుందని వారు వాపోయారు. ఈ కార్యక్రమంలో P D A Ramu, district vigilance officer Balaji madam, assistant project director Parthasarathy, M P D O G Srinu, S R P Suryanarayana, M P P Markapudi Gandhi, Panchayati Raj సిబ్బంది మరియు ఎన్ఆర్జీఎస్ మండల సిబ్బంది పాల్గొన్నారు.
తగ్గింది. తగ్గడానికి కారణం ఏంటి?
డెప్త్ డెప్త్ తగ్గింది.
తెలియకపోవడం వల్ల తగ్గిందా, లేదా చేసిన తర్వాత ఇటువంటి ఇక్కడ యాక్చువల్గా మున్నేరు ఉండడం వల్ల
మున్నేరు
మున్నేరు ఉంది సార్.
మున్నేరు
వరద వచ్చి ఉండదు.
ప్రోన్ ఏరియా అవటం వల్ల వాష్ అవుట్ అయింది.
అది అటువంటి ఫోటోలు ఏమైనా చూపించారా?
ఉన్నాయి సార్, పనిచేసిన ఫోటోస్
పనిచేస్తే చూపించారు.
గండ్లు పడ్డప్పుడైనా తీసుకుంటే మీకు కూడా క్లారిటీ ఉంటుంది కదండి.
మీకు తగ్గిన లెంగ్త్ కూడా ఎలా చూడాలంటే ముందు ముక్కలేదు, కానీ టోటల్ లెంగ్త్ మీకు సరిపోవచ్చు. మీరు ఏంటంటే ఇక్కడ నాకు బోధ కనపడలేదు, కూడిపోయింది.
మధ్యలో లేదు.
మరి గండ్లు పడిపోయింది మీరంటే ఓవరాల్ లెన్స్ చూసుకోవాలి మీరు.
ఇప్పుడు మీరు చూడాల్సింది ఏంటంటే ఇది ఏదైనా ఇది ఇక్కడ చేస్తే ఇక్కడ చేసి ఇక్కడ
ఓవరాల్ లెంత్ చూస్తేనే లెంత్ తగ్గింది.
లెన్స్ తెలుసు.
ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంది, బట్ మధ్యలో నాకు కొన్ని చోట్ల పూడిపోయింది. ఇది ఈ పూడిపోవడం అనేది ఏదైనా వరద వల్ల జరిగిందా లేదా అసలు ఏదో అక్కడ బోధే లేదా అనేది మీరు చెప్పగలరు. అదే అబ్జర్వేషన్ మీరు చేయాల్సింది.
రైతు ఉండలేదు సార్ అక్కడ.
రైతు అక్కడ మనం జస్ట్ చూసి చెప్పచ్చు.
మన మాకు కావాలి చెప్పేసి కానీ సార్
మీ ఫిజికల్ అబ్జర్వేషన్ మీకు ఓవరాల్ లెంత్ సరిపోయిందా, మధ్యలో లేదు, మళ్ళీ చేయించారా?
ఓవరాల్ అంతా ఓకే సార్. ఫోటోలు చూపించు.
సెక్రటరీ గారు.
మీరు ఒకసారి
ఇది కాంపాక్షన్ అదే కాంపాక్షన్ ఇంపార్టెంట్. అది బౌలింగ్ బాగా బౌలింగ్.
నెమ్మదిగా చెప్తున్నాను సార్.
ఇది మీరు ఓవరాల్గా ఫ్లడ్ సిచ్యువేషన్ చూపిస్తున్నారు. పర్టికులర్ ఆ బోధి దగ్గర ఎలా ఉంది?
రోడ్ దగ్గర అంటే వర్క్ అయితే మేము చేయించాం సార్, మళ్ళీ కొత్త చేయించారు.
Two double one seven five.
Anil గారు అటెండ్ అసిస్టెంట్ గారు అటెండ్ అయ్యారు సార్.
వచ్చారా ఇవాళ?
ఇంకా రాలేదు సార్ ఈరోజు.
ఉన్నాయా? కోత గురైనట్టు ఉందా?
అన్ని మిర్చి తోటలు సార్, పక్కన అన్ని మిర్చి తోటలు ఉన్నాయి సార్ ఇప్పుడు ప్రజెంట్.
గోధి గోధి మనకి దాన్ని ఏమంటారు, వాటర్తో అది కొట్టుకుపోయి వాష్ అవుట్ అయితే అక్కడ ఆనవాళ్ళు మనకు
అంటే గతంలో జరిగింది సార్.
నేను ఉండాలి.
రాగానే తెలుస్తుంది.
గడ్డి వచ్చింది కదండి సార్, గడ్డి వచ్చిందండి మొత్తం
అదైతే మేము రాయే రాయం
పూడ్చితే పూడ్చినట్టు తెలుస్తుంది.
మొత్తం అది పూడ్చినట్టే అండి
సార్. ఆ విధంగా ఫ్లడ్ ఎఫెక్ట్ ఉండి అయితే మేము అసలు రాయలేదు సార్.
గడ్డి.
ఇక్కడ ఫ్లడ్ వచ్చింది, పూడింది అని అలా రైతులు చెప్పారా లేదా?
వాళ్ళు ఇదిగో సార్ మీరేం చెప్పండి, రైతు వారి దగ్గర
ఇప్పుడు రైతులు వచ్చినట్టున్నారు కదా, అడగండి పంచాయతీ.
గ్రామస్తులు ఏం చెప్పారు?
ఇదిగో గ్రామ
కానీ సార్ ఎక్కడా పెద్ద ఇదే లేదు సార్. సార్ ఇప్పుడు ఈ శాండ్ మ్యాట్ అంటే నేను జిల్లా పరిషత్లో కూడా మీ ఆ రోజు మీరు ఇస్తే తెలుసు సార్. నేను మినిస్టర్ గారిని కూడా అడిగాను సార్, శాండ్ మ్యాట్ వేస్తే డబ్బులు ఇవ్వలేదు మీరు మినిస్టర్
నేను ఆ రోజు
లేదు లేదు కాలువలు అయినాయి మీ నేనండి.
గారిని కూడా అడిగాను. అది అనిగలపాడు ఏరియా సార్, బాగా ఎఫెక్టెడ్ అండి.
ఉండండి సార్, ఇక్కడ ఉండండి, ఇబ్బంది లేదు.
మూడు మూడు ఏరియా బాగా ఉంది.
చెప్తున్నాను సార్. ఇంటి పేరు కాకుండా వాళ్ళ ఇంటి పేరుతో మనకి ఇంకో జాబ్ కార్డు కూడా మంజూరు చేసి పేమెంట్ చేశారు సార్ ఇక్కడ.
ఆవిడ తల్లి ఇంటి పేరు కదా,
వాళ్ళ తల్లి ఇంటి పేరు సార్. మంచాల మధుసూదన్ అనేది ప్రస్తుతం సాఫ్ట్వేర్ ఉద్యోగం సార్, హైదరాబాద్లో పనిచేస్తున్నాడు మనకి తెలియజేస్తారు.
సార్ భార్య భర్తలు ఇద్దరు software sir. Separate separate job card issue చేశారు సార్.
ఏమైనా నిజమా?
పని పనిచేస్తారు సార్.
సాఫ్ట్వేర్ ఉద్యోగి మన పనికి వస్తున్నారు.
వస్తున్నారు.
చాలా సంతోషం. ఉపాధి హామీ పథకం సాఫ్ట్వేర్ ఉద్యోగులకు కూడా పని చూపించగలిగే స్థాయికి మనం తీసుకెళ్ళగలిగామంటే ఇదంతా మనందరం కూడా గర్వించదగినటువంటి విషయం. సాఫ్ట్వేర్ ఉద్యోగులకు కూడా ఉపాధి హామీ పథకంలో మనం ఉద్యోగం ఇవ్వగలం.
దానికి రెండు జా- జాబ్ కార్డులు ఇష్యూ చేశారు.
మరి రెండు సార్ అంటే ఇంకా ఎక్కువ ఉపాధి చూపించాలి వాళ్ళకి. ఏంటి, మామూలు వాళ్ళకైతే వంద రోజులు, వీళ్ళకైతే రెండు వందల రోజులు కూడా మనం చూపించగలం, అంతే కదా.
ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు
ఉపాధి చూపించే స్థాయికి మనం ఎదిగాం, మన మీద ఉంటుంది. సో ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ మీ గ్రామంలో ఉన్న అన్ని శాఖల అధికారుల కన్నా మీకు చాలా గౌరవం ఉంటుంది. మీ ద్వారా జరిగే మేలు ప్రజలకు చాలా ఎక్కువ. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, ఒక్కొక్క పంచాయతీలో కోటి రెండు కోట్లు కూడా పని చేయిస్తున్నారు. అంటే మీ ద్వారా కోటి రెండు కోట్ల ప్రభుత్వ ధనాన్ని మీ ద్వారా ఖర్చు పెడుతున్నాం. ఖర్చు పెట్టినప్పుడు అంతమంది గ్రామంలో ఐదు వందల మంది ఇందాక చెప్తున్నారు కదా, ఎనిమిది వందలు ఉన్నారు, ఐదు వందల మంది, పదమూడు వందల మంది జనాభాకి మీరు మీరు పని చూపిస్తున్నారు. కానీ అనేది ఒక ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్లో ఎన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం? నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెడతా ఉండే ఏడాదికి. ఏడాదికి నాలుగు వందల యాభై కోట్లు ప్రభుత్వ ధనం బయటకు వెళ్ళిపోతుంది. వేతనాల రూపంలో రెండు వందల పది పది కోట్లు.